కళ్ళజోడు వల్ల చాలా లాభాలు ఉన్నాయి. నగరంలో ట్రాఫిక్ సమస్యలు, కాలుష్యం సమస్యలు వేధిస్తోంది. మోటారు సైకిల్స్ పై ప్రజా వాహన వ్యవస్థల్లో ప్రయాణాలు చేసే వారికి గాలిలోని ధూళి కణాల కంట్లో పడి ఇబ్బందులు గురి చేస్తున్నాయి. ఇటువంటి సమయంలో కంటికి రక్షణ, స్టైలిష్ కళ్ళజోడు కోసం నిత్యం వివిధ వెబ్సైట్లలో, ఆప్టికల్ దుకాణాల్లో కొత్త మోడల్స్ పై ఆరా తీస్తున్నారు. ఎండలో ప్రయాణాలు చేసేవారు ప్రమాదకరమైన సూర్యకిరణాల నుంచి, రాత్రివేళ డ్రైవింగ్ చేసే సమయంలో ఎదుట వాహనాలు వెలుతురు ప్రభావం వల్ల కళ్ళపై పడకుండా ఉండేందుకు యాంటీ గ్లేర్ గ్లాగిని కంప్యూటర్ మోనాడు కూర్చుని ఉద్యోగాలు చేసే యువతకు కంప్యూటర్ కిరణాల నుంచి రక్షణ కోసం బ్లూ లైట్ యాంటీ గ్లేస్ వంటి వివిధ రకాల ప్రత్యేకతలున్న glasses వినియోగిస్తున్నారు. మరికొందరు మాత్రం కంటి సమస్యలతో కళ్ళజోడు వినియోగిస్తున్నారు. చూపు మందగించడం, రీడింగ్ glasses, కళ్ళ ఒత్తిడికి గురైనప్పుడు వచ్చే తలనొప్పిని తగ్గించడం కోసం కొన్ని రకాల లెన్స్ ను అందుబాటులో ఉన్నాయి. ప్రపంచంలో పేరెన్నిక కలిగిన పలు బ్రాండెడ్ గాగుల్స్ కంపెనీలు తమ ఉత్పత్తులను హైదరాబాద్ నగర ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నాయి. అనునిత్యం కొత్త మోడల్స్ ఆఫర్లతో ఆకట్టుకుంటున్నాయి. Banjara Hills, Jubilee Hills, Madhura Nagar, KPHB, Hitech City, Rayadurgam, Serilingampally తదితర ప్రాంతాల్లో బ్రాండెడ్ గాగుల్స్ దుకాణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే అచ్చం అలాగే కనిపించే లోకల్ బ్రాండ్స్ సైతం లభిస్తున్నాయి. ఈ రెండింటి మధ్య ధరల్లో మాత్రం భారీ వ్యత్యాసం కనిపిస్తుంది. చిన్న చిన్న దుకాణాల్లో గాగుల్స్ అడిగితే 100కే లభిస్తున్నాయి. అదే మల్టీనేషనల్ కంపెనీ బ్రాండ్ అయితే కనీసం 5,000 ఆ పైన ఉంటాయి. వీటి మన్నికలోనూ స్పష్టమైన వ్యత్యాసం కనిపిస్తోంది. వీటి మన్నికలోనూ స్పష్టమైన వ్యత్యాసం కనిపిస్తోందని కొనుగోలుదారులు పేర్కొంటున్నారు.